దుఃఖము
దైవ చిత్తానుసారమైన దుఃఖము
రక్షణార్థమైన మారుమనస్సును కలుగజేయును.
రక్షణార్థమైన మారు మనస్సు కలుగచేయును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో దుఃఖం అనేది ఉంది. దుఃఖపడే వాళ్ళు ధన్యులా కాదా? మత్తయి సువార్త 5:4, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడతా ఉంటే వాళ్ళని చూసి దేవుడు ఏమంటున్నాడు? ధన్యులు మీరు అని మాట్లాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి 2వ కొరింథీ 7వ అధ్యాయము 10వ వచనంలో ఒక దుఃఖం ఉంది. అదేంటది?
దైవ చిత్తానుసారం.
దైవ చిత్తానుసారమైన దుఃఖము. ఈ దుఃఖము ఎవరైతే పడతారో వాళ్ళు ధన్యులు. అర్థమైందా? ఈ వాక్యం తెలియక దుఃఖము వచ్చినప్పుడల్లా అది దైవ చిత్తానుసారము కానీ మన స్వచిత్తానుసారము కానీ ఏమా అది ఏ చిత్తమును అనుసరించి వచ్చినా సరే అది దుఃఖం అయితే చాలు. మనము ఏ వాక్యాన్ని కోట్ చేసుకుంటుంటాం? మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనాన్ని మనకు అన్వయించుకొని ఆ వాక్యం నాకి, నేను దుఃఖపడుతున్నాను కాబట్టి నేను ధన్యుడిని, నేను ధన్యురాలను అని దేవుడు అంటున్నాడు అని అనుకుంటాం. కాదు దేవుని బిడ్డలారా, దుఃఖం అనేది చాలా రకాలుగా ఉంటుంది, అవునా కాదా? దేవుని చిత్తాన్ని అనుసరించిన దుఃఖము ఒకటి ఉన్నది. ఎవరైతే ఆ దుఃఖమును అనుభవిస్తున్నారో వాళ్ళు ధన్యులు అంటున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఆ దుఃఖం ఏంటి అనేది మనము ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ఆ దుఃఖము ఏమిటి అనేది ధ్యానం చేయబో సందర్భాన్ని ఒకసారి మనం తెలుసుకుందాం. 2వ కొరింథీలో 7వ అధ్యాయంలో మరి అపోస్తులైన పౌలు దుఃఖపడుతున్నటువంటి వారిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వీళ్ళు ఎందుకు దుఃఖపడుతున్నారంట, దేని విషయమై దుఃఖపడుతున్నారంట? చూడండి, 8వ వచనం చూడండి దయచేసి. నేను వ్రాసిన పత్రిక వలన మిమ్మల్ని దుఃఖపెట్టినందున. చూడండి, పౌలు ఒక పత్రిక రాస్తాడు మా, లెటర్లు రాస్తున్నారు కదా ఒకప్పుడు. ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి, అప్పుడు ఆడుండే ఫోన్లు లేవు. అట్లా లెటర్లు పౌలు వేరే స్థలంలో ఉండి కొరింథీలో ఉన్న సంఘానికి లెటర్ రాశాడు.
ఇప్పుడు నేను కర్నూలులో ఉన్నా, హైదరాబాదులో ఒక సంఘం ఉంది కదా, ఆ సంఘంతో నేను మాట్లాడాలంటే ఇప్పుడు నెట్ వచ్చింది, ఇంటర్నెట్. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే వాళ్ళు వింటా ఉన్నారు, నేను ఎక్కడో ఉన్నా వాళ్ళు ఎక్కడో ఉన్నారు. కానీ ఆ పూర్వకాలంలో ఇది లేదు కదా, ఈ సౌకర్యం లేదు కదా, ఈ టెక్నాలజీ లేదు కదా. అప్పుడేం చేసేవాళ్ళు? లెటర్ రాసేవాళ్ళు. అలాగా అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న దేవుడు తన ద్వారా స్థాపించిన ఒక సంఘం ఉంది, ఆ సంఘానికి ఒక లెటర్ రాశాడు, ఒక పత్రిక రాశాడు. ఆ పత్రిక ఏంటి చెప్పండి? మొదటి కొరింథీ పత్రిక. మొదటి కొరింథీ పత్రిక అంతా చదివితే మనం ఏం రాశాడో తెలుస్తుంది. అది వీళ్ళు చదువుకుని ఏడ్చారంట. ఆ లెటర్ రాసిన పాస్టర్ రాసిన ఆ లెటర్ చదువుకొని విశ్వాసులు బోరున ఏడ్చారంట. పౌలు అంటున్నాడు, నేను రాసిన లెటర్ను బట్టి మీరు దుఃఖపడినందుకు నేనేమి బాధపడడం లేదు అంటున్నాడు. ఏమంత కఠినుడా దైవజనుడు? ఎవరైనా విశ్వాసులు దుఃఖపడితే, తన ద్వారా దుఃఖం కలిగితే, తన మాటల వల్ల కానీ తన బోధ వల్ల కానీ దుఃఖం కలిగితే ఈయనకు దుఃఖం కలగదా? వాళ్ళు బాధపడుతున్నందుకు ఈయన బాధపడడా? బైబిల్లో ఏమనుంది? ఏడ్చేవారితో కలిసి మీరు కూడా నవ్వండి అని ఉందా, ఏడవండి అని ఉందా? ఏడువుడి అని ఉంది. మరి ఈయనేంటి నేనేం విచారం పడడం లేదు మీరు దుఃఖపడుతున్నందుకు అన్నాడు. ఏడ్చు వారితో కలిసి మనం ఏడవండి అంటాడు, సంతోషించు వారితో సంతోషించుడి అంటాడు. రోమాపత్రిక 12వ అధ్యాయము 16వ వచనం. రోమాపత్రికలో ఏడ్చేవారితో ఏడుడి అన్న ఆయనే కొరింథీ పత్రిక, ఆయన మొదటి కొరింథీ పత్రిక రాసినప్పుడు ఆ పత్రిక చదువుకున్న కొరింథీ సంఘం వాళ్ళు ఏడ్చి దుఃఖపడినారని తెలిసినా ఏమంటున్నాడు, నేను దాన్ని బట్టి ఏం పెద్ద విచారపడ్డం లేదు, మీరు ఏడ్చారని నా పత్రిక వల్ల అంటూ ఉన్నాడు. తర్వాత 9, మీరు దుఃఖపడితీరని సంతోషించుట లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితీరని ఇప్పుడు అది వాళ్ళు ఏడ్చారు. ఈయన రాసినటువంటి పత్రిక చదివి, మొదటి కొరింథీ పత్రిక చదివి బాధపడ్డారు, ఏడ్చారు, దుఃఖపడ్డారు. ఆ దుఃఖం వలన మనకేం కలిగిందంట? మారు మనస్సు కలిగింది అంట. అందుకు నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. ఓకే, మారు మనస్సు కలిగించేటువంటి మాటలు అపోస్తులైన పౌలు ద్వారా దేవుడు రాయించాడు మొదటి కొరింథీ పత్రికలో.
దేవుని పిల్లలు, అది వీళ్ళు చదివి ఇది మా గురించే కదా, మేమే ఈ పరిస్థితిలో ఉన్నాము, అందుకే మాతో దేవుడు మాట్లాడుతున్నాడు దైవజనుడి ద్వారా అని వాళ్ళు తెలుసుకొని దాన్ని బట్టి వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. వాళ్ళు పశ్చాత్తాపడడం అనేది మనకు సంతోషమా, మనకు దుఃఖమా? సంతోషమే కదా దేవుని బిడ్డలారా. కాబట్టి అపోస్తులైన పౌలు వాళ్ళు ఏడ్చినందుకు వాళ్ళతో కలిసి ఏడవడం లేదు, ఎందుకంటే అది సంతోషించవలసినటువంటి ఏడుపు అది. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఈయన రాసిన పత్రికను బట్టి ఏడవకుండా దుఃఖపడకుండా ఉంటేనే ఈయన ఏడుస్తాడు. అర్థమైందా? ఏం రాశాడు ఇంతకు ఆ పత్రికలో అనేది ఇప్పుడు మనం చూడాలి. ఏం రాశాడో జస్ట్ కొన్ని పాయింట్స్ మనం చూద్దాం. మొదటి కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయంలో మనం చూస్తే 10వ వచనం చూడండి, ఏం రాశాడు? 10వ వచనం, సహోదరులారా మీరందరూ ఏకభావముతో అంటే వీళ్ళలో ఏం లేదు, ఏకభావం లేదు.
సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలెనని
దేవుని బిడ్డలారా, ఒకడు ఒకటంటే ఇంకొకడు ఆ కాదు అంటాడు. అలా ఉంది ఆ సంఘంలో. నువ్వు చెప్పిందే జరగాలని ఏముంది, ఏం నువ్వు పెద్ద అనే విధంగా ఉన్నారు వాళ్ళు. చూడండి, కంటిన్యూ చేయండి నాన్న. ఏకభావంతో మాట్లాడవలెననియు మీలో కక్షలు లేక, అంటే ఏమున్నాయి సంఘంలో?
మీలో కక్షలు లేక
కక్షలున్నాయి. వాటి గురించి రాస్తున్నాడు అన్నాడు లెటరు, ఇలా ఉన్నాను మీరు అలా ఉండొద్దు అని.
ఏక మనసుతోను ఏక తాత్పర్యంతోను మీరు సన్నద్ధులై
ఏక మనస్సుతోను ఏక తాత్పర్యముతోను మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మును.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
అది ఆయన రాసిన పత్రిక, మొదటి పత్రిక. వాళ్ళలో దేని గురించి కక్షలు ఉన్నాయి అనేది ఎత్తి చూపించాడు వాళ్ళు. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారంటే చూడండి ఎలా ఉన్నారో 12వ వచనం చూడనా, 12 చదువుమా.
మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోలు వాడను, మరి ఒకడు నేను కేఫాను వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యం.
మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. ఏం చెప్పుకుంటున్నారమ్మా? ఒకడేమంటాడు, మేము ఫలానా మినిస్ట్రీ, మాదే పరలోకం, మా సేవకుడే గొప్ప సేవకుడు అంటాడు. ఇంకొకడు ఏమంటాడు, ఇంకో మినిస్ట్రీ వాడు, కాదు కాదు మీ మినిస్ట్రీ పెద్ద మినిస్ట్రీ కాదు, గొప్ప మినిస్ట్రీ కాదు, మీ పాస్టర్ కంటే మా పాస్టర్ ఇంకా ఎక్స్పీరియన్స్డ్, ఇంకా గొప్ప బలం శక్తి కలిగిన వాడు అని ఇంకొకడు. ఇవి ఉన్నాయి మీలో అంటున్నాడు. అవి రాశాడనమాట మొదటి కొరింథీ పత్రికలో అవన్నీ మెన్షన్ చేస్తూ రాస్తూ ఉన్నాడు. ఇంకా ప్రియ దేవుని బిడ్డరా, ఇంకా ఏమున్నాయంటే చూడండి, 5వ అధ్యాయం మొదటి వచనం చూడాలా. మీలో జారత్వం ఉన్నదని వదంతిగా. ఏముందంట వీళ్ళలో? జారత్వం ఉందంట. సంఘములో ఏం జరుగుతా ఉంది? జారత్వం జరుగుతూ ఉంది సంఘంలో. మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట, అట్టి జారత్వము అన్యజనులలోనైనను లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యజనులు కూడా జరగదు. ఎంత భయంకరమైనటువంటి జారత్వం ఏందయ్యా, తండ్రి భార్యను ఉంచుకోవడం. అయినా సైలెంట్గా నాకెందుకు నాకెందుకు అన్నట్లున్నారు అనమాట అందరూ. సంఘములో అందరికీ తెలిసినా కూడా నాకెందుకు, మనకెందుకు, మనకెందుకు, మన ఇల్లు కాదు కదా, మన బతుకు కాదు కదా, చెడిపోయింది, సంఘంలో ఎవడు బతుకో కదా, మనకెందుకు, మనం పోతున్నాం, కానుకేస్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, వస్తున్నాం, ఎట్లా పోతే ఏముంది సంఘము, అవన్నీ మనకెందుకు అన్నట్లుగా ఉన్నారు. 6వ అధ్యాయం మొదటి వచనం చూడండి.
మీలో ఒకనికి మరి ఒకనికి
మీలో ఒకరికి మరి ఒకనికి వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట గాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా?
వాడు పరిశుద్ధుల ఎదుట నీతిమంతుల వ్యాజ్యమాడుటకు
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా? అంటే ఏమని చెప్తున్నాడు వీళ్ళకు? మీలో ఏదైనా ఇలాంటివి ఉంటే మీరు మీరు కూర్చొని తీర్పు తీర్చుకోండి, వ్యాజ్యము తీర్చుకోండి, మీరెందుకు అలాగే వదిలేస్తున్నారు అంటున్నాడు పౌలు. మొదటి కొరింథీ 4:21, మీరేది కోరుచున్నారు?
మీరు ఏది కోరుతున్నారు? బెత్తముతో నేను
బెత్తముతో మీ యొద్దకు రావలెనా అంటున్నాడు. చూడండి లాస్ట్కి ఏమంటున్నాడు? బెత్తం తీసుకొని వస్తా, ఒక్కొక్కడి వీపులు వాయిస్తా ఇలా ఉంటే అని చెప్తున్నాడు పౌలు. సంఘంలో, కొరింథీ సంఘంలో ఇవన్నీ సెట్ రైట్ కాకపోతే బెత్తంతో రమ్మంటారా నన్ను అంటున్నాడు. అంత సీరియస్ అయిపోయినాడు. ప్రేమైన దేవుడి బిడ్డ రాసి సీరియస్గా ఈ లెటర్ రాసి పంపించినాడు. వారు ఆ లెటర్ చదివి బోరున పశ్చాత్తాపంతో ఏడ్చి దుఃఖపడ్డారు. దేవుని బిడ్డలారా, అందుకు పౌలుకు సంతోషం వేసింది.
నేను రాసిన సంగతులను బట్టి మీరు పశ్చాత్తాపముతో దుఃఖపడ్డారు, ఏడ్చారు. దేవుని సన్నిధిలో అయ్యో మేము ఎంత పాపం చేస్తున్నాము, బాధపడ్డారు, కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను అదనమాట సందర్భం, అదనమాట. రెండవ కొరింథీలో పౌలు మీరు ఏడ్చినందుకు నాకేం బాధ లేదు అనడానికి సందర్భం అది, జరిగిన విషయం అది. అదే ఏదో వాళ్ళ ఇంట్లో ఏదో అయితే వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అయితేనో లేకపోతే ఎవరైనా కోల్పోతేనో మీరు ఏడ్చారు నేను ఏడవను మీరు ఏడ్చినందుకు అట్లా అనడం లేదు ఆయన. ఆ విషయం గురించి కాదు. అలాంటివి ఏమైనా జరిగితే ఈయన కూడా ఏడుస్తాడు, వాళ్ళ ఏడుపులో ఈయన కూడా పాలుభాగస్తుడు అవుతాడు. ఈయన ఎందుకు సంతోషిస్తున్నాడు వాళ్ళు ఏడుస్తుంటే అంటే, వీళ్ళలో ఉన్నటువంటి ఆ తాత్పర్యం లేదు, భేదాలున్నాయి, కక్షలున్నాయి, జారత్వం ఉంది, వీటిని బట్టి వారికి దండిస్తూ ప్రేమతో రమ్మంటారా బెత్తం తీసుకుని రమ్మంటారా అని చెప్పి అన్నప్పుడు వాళ్ళు, అరే దైవజనుడు మా గురించి ఇంతగా సీరియస్ అయ్యాడే, దేవుడే వ్రాయిస్తున్నాడు అని చెప్పేసి మేము ఎంత ఘోరాతి పాపం చేస్తూ అలాగే బ్రతుకుతా ఉన్నాం పశ్చాత్తాపడకుండా, మా సంఘాన్ని మేము సరి చేసుకోకుండా అని వీళ్ళు బోరున ఏడ్చారు. అది సంతోషం వేసింది. దేవుని బిడ్డలారా, ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖము. ఇలాంటి దుఃఖము ఎవరైతే పడుతున్నారో వాళ్ళ గురించి రాసిన చెప్పినాడు మా యేసయ్య మత్తయి సువార్త 5:4 ఏమని? దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని చెప్పి రాసినాడు. అది అన్ని దుఃఖాల గురించి రాయలేదు, అది అన్ని దుఃఖముల గురించి రాయలేదు. ప్రతి దుఃఖానికి ఆ వాక్యం కోట్ చేసుకోకండి. దైవ చిత్తానుసారమైన దుఃఖం ఉన్నది. మన దుఃఖం కూడా దేవుని చిత్తాన్ని అనుసరించేదిగా ఉన్నదా లేదా అని పరీక్షించుకోవాలి. ఏమా మన దుఃఖము, మన ఏడుపు, ఇది దేవుని చిత్తమేనా నేను ఏడవడం ఈ విషయంలో అనేది పరీక్షించుకోవాలి. ఆ దేవుని చిత్తం కాకపోతే మనం ఏడవకూడదు. మనం ఏడ్చే విషయం కాదని అది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు.